Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి, తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
ఓకేనా? రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అందరికీ చాలా సంతోషకరమైన విషయం. నాడు వైసీపీ పాలన పారదోలారు. 5 కోట్ల ప్రజానీకం కోరుకునేటువంటి చంద్రన్న పాలన తీసుకొచ్చుకున్నారు. అఖండ మెజారిటీతో తెలుగుదేశం పార్టీని ఎన్నుకున్నారు. అదేవిధంగా ఈరోజు నిధులు లేనప్పటికీ కూడా సంపదను సృష్టించగలిగినటువంటి చంద్రన్న ఈరోజు పావులు కదుపుతున్నారు. తన పరిపాలన దక్షతతో, తన దక్షతతో, తన అనుభవంతో ముందుకు సాగుతున్నారు. సంక్షేమ పథకాలను ఆపకుండా కొనసాగిస్తున్నారు. అట్లాగే ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసే విధంగా కూడా ముందుకు సాగుతున్నారు. అమరావతి విషయంలో కావచ్చు, పోలవరం విషయంలో కావచ్చు, చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు కేంద్రంతో పాటు వాళ్ళ యొక్క నిధులను సమీకరణ చేసే విషయంలో కూడా పావులు కదుపుతున్నారు. ఈరోజు చంద్రబాబు తెలుగుదేశం పార్టీ, అట్లాగే janasena, అట్లాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళ కాంబినేషన్లో ఆనందంగా విరాజిల్లుతుందని కోరుకుంటూ ప్రజలందరూ సంతోషంగా ఉంటారని ఈరోజు శుభదినం, నూతన సంవత్సరం రోజున అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో అందరూ వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను.